మీరు ఇంకా మీ ఆధార్ కార్డును రేషన్ కార్డుతో లింక్ చేయకపోతే మీకు శుభవార్త ఉంది. రేషన్ కార్డును ఆధార్తో అనుసంధానించడానికి కేంద్ర ప్రభుత్వం మళ్లీ గడువును పొడిగించింది. రేషన్ కార్డును ఆధార్తో లింక్ చేయడానికి చివరి తేదీ ముప్పై సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు. ఈ సమాచారం వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రిత్వ శాఖ ఆహారం ప్రజా పంపిణీ ద్వారా అందించింది. అంత్యోదయ అన్న యోజన ప్రాధాన్య గృహ పథకం కింద లబ్ధిదారులకు రేషన్ కార్డుతో ఆధార్ కార్డును అనుసంధానించడం తప్పనిసరి చేసింది. తెల్ల రేషన్ కార్డు ఉన్నవారు ముందుగా తమ రేషన్ కార్డును డిజిటలైజ్ చేసి ఆ తర్వాతే ఆధార్ కార్డుకు అనుసంధానం చేస్తారు. ప్రభుత్వం one nation one ration card విధానాన్ని తీసుకొచ్చినప్పటి నుంచి రేషన్ కార్డును ఆధార్తో అనుసంధానించడంపై దృష్టి సారిస్తోంది. రేషన్ కార్డుకు సంబంధించి జరుగుతున్న అవాంతరాలను అరికట్టడమే దీని ముఖ్య ఉద్దేశం. ఈ కార్డును దుర్వినియోగం చేసి వివిధ చోట్ల రెండు మూడు రేషన్ కార్డులు పొందిన వారు చాలా మంది ఉన్నారు. మహారాష్ట్రలో రెండు పాయింట్ ఐదు ఆరు కోట్ల మంది రేషన్ కార్డుదారులు ఉన్నారని డిజిటలైజేషన్ ఇన్ఛార్జ్ ఆహార పౌర సరఫరాల శాఖ డిప్యూటీ సెక్రటరీ నేత్రా మంక్యం తెలిపారు. మహారాష్ట్ర ఆర్థిక సర్వే ప్రకారం నిరుపేద కుటుంబాలకు అత్యంత సబ్సిడీతో ఆహారాన్ని అందించే అంత్యోదయ అన్న యోజనలో ఇరవై నాలుగు పాయింట్ నాలుగు లక్షల మంది లబ్ధిదారులు. Aadhaar రేషన్ కార్డ్ లింక్ చేయడానికి సులభమైన మార్గమేంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఫుడ్ సెక్యూరిటీ వెబ్సైట్ను ఓపెన్ చేయాలి. ఆ తర్వాత రేషన్ కార్డుతో ఆధార్ను లింక్ చేయండి. ముందుగా ఫుడ్ సెక్యూరిటీ వెబ్సైట్ను ఓపెన్ చేయాలి. ఆ తర్వాత రేషన్ కార్డుతో ఆధార్ను లింక్ చేయండి అనే ఎంపికను ఎంచుకోవాలి. మీ రేషన్ కార్డ్ నంబర్ను నమోదు చేయండి. లింక్ ఆధార్ మొబైల్ నంబర్ ఎంపికను ఎంచుకోండి. ఇప్పుడు మీ ఆధార్ నంబర్ను నమోదు చేయండి. మీ ఫోన్కి ఓటీపీ వస్తుంది, దాన్ని నమోదు చేయండి. రేషన్ కార్డుతో ఆధార్ కార్డును లింక్ చేయండి. Aadhaar ration card link అయిన తర్వాత మీ ఫోన్కు ఎస్ఎంఎస్ వస్తుంది.